మన జీవకారుణ్య ఫారెస్ట్కి స్వాగతం. నేరేడు చెట్టు దగ్గరికి వచ్చేసాం. ఇవిగో మొగ్గలు, బాగా మొగ్గొచ్చేసింది. అదిగో పువ్వు. ఇక్కడ కొన్ని వింతైన గూళ్ళు చూద్దాం. ఇదిగో ఒక చిన్న పురుగు ఉంటుంది. ఆ పురుగు తన పైన ప్రొటెక్షన్ కోసం చిన్న చిన్న పుల్లలన్నీ వేసుకొని మోసుకుంటూ తిరుగుతుంది. అలా గూళ్ళు కట్టేసుకున్నాయి. అలాగే ఇంకొకటి చిన్నగా కదులుతోంది, వీడియోలో కనిపించకపోవచ్చు. మరెక్కడికో తన ప్రయాణం. ప్రకృతిలో ఎన్ని అద్భుతాలున్నాయో అలా అదాటుగా చూస్తే మనం గమనించలేం. ఎప్పుడైతే పరీక్షగా అలాగ చూస్తూ ఉంటామో అవన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి.